Hi friends, welcome to my channel. Kaushiki నొప్పులతో బాధపడుతూ ఉండగా ఇవి నార్మల్ పెయిన్స్, డాక్టర్ వచ్చి చూశాక ఇవి పురిటి నొప్పులంటే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని నిషి వైజయంతి అంటూ ఉండగా జగదాత్రి అప్పటిదాకా వదిలని ఈ నొప్పులతో వదిలిపెడదామా? కేదార్ నువ్వు అంబులెన్స్కి కాల్ చేయి, డాక్టర్కి కూడా కాల్ చేసి అంతా రెడీగా పెట్టుమను అని జగదాత్రి అనగానే, మేం చెప్పేది జరుగుతుందా, నువ్వు చెప్పేది జరుగుతుందా, వదినకి ఏదో అయిపోతుంది అంటూ ఓవర్ యాక్షన్ చేయకు, అక్కకేం కాదు, డాక్టర్ వచ్చి చెక్ చేశాక వెళ్దాం, అంబులెన్స్లో అటు ఇటు తిప్పడం ఎందుకో అక్కని స్ట్రెయిన్ అవుతుంది అని యువరాజ్ అంటూ ఉండగా అప్పుడే సుధాకర్ వచ్చి, ఏంటి మీరు చేసే మంచి కౌశికి అవసరం లేదు, కేదార్ నువ్వు అంబులెన్స్కి కాల్ చేయి అని అనగానే అలాగే అంటూ కేదార్ అంబులెన్స్కి కాల్ చేస్తాడు. ఇక ఏం కాదు వదిన, మీరు ధైర్యంగా ఉండండి అని దాత్రి అంటూ ఉండగా, ఏం కాదమ్మా మీకు మేమందరం ఉన్నాం అని సుధాకర్ కూడా భరోసా ఇస్తూ ఉంటాడు. వైజయంతి, నిషి, యువరాజ్ సైగ చేసుకొని బయటికి వెళ్ళిపోతారు. అంతా ఆ స్వామీజీ చెప్తున్నట్టు జరుగుతుంది, కౌశికి మొగబిడ్డే పుడతాడు ఖచ్చితంగా అని వైజయంతి అంటుండగా అది జరగడానికి వీల్లేదు, కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చచ్చిపోవాలి అని అంటూ ఉంటుంది. అండ్ నిషి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని యువరాజ్ అంటూ ఉండగా, మీ అక్క నీకు చేసిన అన్యాయాలు మర్చిపోయావా అని అంటూ ఉంటుంది నిషి. అలా జరగకూడదు అంటే కౌశికి ప్రసవం జరగకూడదు, కౌశికి డెలివరీలోనే చావాలి అని అంటుండగా, ఇటువంటి టైంలో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా అని యువరాజ్ అంటుంటాడు. అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ చేద్దాం, అప్పుడు యాక్సిడెంట్ జరిగి కడుపులోని బిడ్డ మాత్రమే చనిపోతుంది, కౌశికి బాగానే ఉంటుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక ఒక రౌడీకి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది నిషి. అలాగే మేడం, ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, వస్తున్నాను మేడం అని అతడు ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో అంబులెన్స్ని తీసుకొని కేదార్ వస్తాడు. ఇక ఆ రౌడీ కూడా రావడంతో కేదార్ లోపలికి వెళ్ళగానే నిషిక ప్లాన్ చెప్పి బ్రేక్స్ తీసేయమని అంటుంది. కేదార్ స్ట్రెచ్చర్ లోపలికి తీసుకెళ్లి కౌశికిని ఎత్తుకొని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి అంబులెన్స్లోకి ఎక్కించే లోపే ఆ రౌడీ బ్రేక్స్ని తీసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కౌశికితో పాటు జగదాత్రి కూడా ఆ వ్యాన్ ఎక్కుతుంది. సుధాకర్ నేనొస్తాను అని అంటూ ఉండగా దాత్రి కేదార్తో బ్యాగ్ తీసుకురమ్మని చెప్తుంది. సుధాకర్ ఎక్కుతాను అనగానే వైజయంతి గుండెల్లో గుబులు మొదలవుతుంది. నువ్వెందుకు బయట కార్లో రా అని అంటూ ఉంటుంది వైజయంతి. లేదు నేను ఇందులోనే వస్తాను అని అంటుండగా అక్కకి ఇబ్బంది అవుతుంది. ఆ వద్దు నాన్న అని యువరాజ్ కూడా అనడంతో, మామయ్య గారు మీరుండండి, కార్లో రండి, కేదార్ నువ్వు కూడా బైక్ మీద ఫాలో అవ్వు అని జగదాత్రి అంబులెన్స్ డోర్స్ క్లోజ్ చేస్తుంది. ఇక స్టార్ట్ అవుతుంది. వీళ్ళు కార్లో బయలుదేరుతాడు. కేదార్ బైక్ పైన ఫాలో అవుతూ ఉంటాడు. నొప్పులతో బాధపడుతున్న ఆ కౌశికిని ధైర్యం చెప్తూ ఓదారుస్తూ ఉంటుంది జగదాత్రి. డాక్టర్కి కాల్ చేస్తుంది కానీ కాల్ లిఫ్ట్ చేయదు డాక్టర్. వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, నిషితో. ఈ రోజుతో మన పీడ విరగడవుతుంది అని అంటుండగా నిషి ఇంకా స్ట్రైట్గానే వెళ్తుంది ఏంటి అంబులెన్స్ అని అంటూ ఉండగా దేనికైనా టైం రావాలి, మా అత్త చెప్తూ ఉండేది యాక్సిడెంట్కైనా ప్రసవానికైనా ఏం కాదు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా నొప్పులతో బాధపడుతున్న కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది దాత్రి. నర్సు టెన్షన్ గమనించిన దాత్రి ఏమైంది అని అడుగుతుండగా బిడ్డ అడ్డం తిరిగింది మేడం, తొందరగా డెలివరీ చేయకపోతే తల్లి బిడ్డ ఇద్దరికీ ప్రమాదం అని అనేస్తుంది నర్స్. దాంతో టెన్షన్ పడుతూ ఉంటుంది దాత్రి. ఏం కాదు వదిన, మీరు తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోతారు, బిడ్డ మీరు ఇద్దరు బాగుంటారు, ఏం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటుంది దాత్రి. ఇంకా ఎంతసేపు, బిడ్డ అడ్డం తిరిగింది, తొందరగా తీసుకెళ్ళు డ్రైవర్ అనగానే ఇంకా 20 minutes పడుతుంది మేడం అని అంటూ స్పీడ్ పెంచుతూ ఉంటాడు. స్పీడ్ పెంచడంతో కంట్రోల్ తప్పుతూ ఉంటుంది వ్యాన్. అప్పుడు బ్రేక్స్ వేయడానికి ట్రై చేస్తూ ఉండగా బ్రేక్ ఫెయిల్ అయింది. గమనించిన డ్రైవర్ టెన్షన్ పడుతూ అటు ఇటు పోనిస్తూ ఉంటాడు. ఏమైంది, ఇబ్బందిగా ఉంది వెనక, కొంచెం స్లో చేయి అని దాత్రి అంటుండగా నేనేం చేయలేను మేడం, అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ అయిపోయాయి అని అనేస్తాడు ఆ డ్రైవర్. దాంతో కౌశికి జగదాత్రి ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఏం కాదు వదిన, నేనున్నాను మీకు, నా ప్రాణం అడ్డం పెట్టైనా మిమ్మల్ని మీ బాబుని కాపాడుతాను అంటూ కేదార్కి కాల్ చేసి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందని, అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయని చెప్పి కాస్త పక్కకి వెళ్ళి టీంకి అలర్ట్ చేయి, అంబులెన్స్ని ఆపడానికి అక్కడ పోలీసులని రెడీగా పెట్టు, అంతేకాదు రూటు క్లియర్ చేయి, ఎక్కడ ట్రాఫిక్ ఉండకుండా చూడుకో, సాధు సార్ హెల్ప్ అడుగు అని జగదాత్రి చెప్పగానే అలాగే అంటూ కాల్ కట్ చేసి రమ్యకి ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్పి అంబులెన్స్ని ఆపడానికి కూడా ఫోర్స్ని రెడీ చేయమని చెప్తాడు కేదార్. అలాగే అంటుంది రమ్య. పని మొదలు పెట్టేస్తుంది. డాక్టర్కి ఫోన్ చేస్తుంటే కలవదు జగదాత్రికి. టెన్షన్ పడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక సుధాకర్ కేదార్కి కాల్ చేస్తాడు. ఏమైంది అని అడగ్గా బిడ్డ అడ్డం తిరిగిందంట, అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయంట అని చెప్పగానే టెన్షన్ పడుతూ ఉంటాడు సుధాకర్. ఆ మాటలు విన్న వైజయంతి, నిషిక చాలా సంబరపడిపోతూ ఉంటారు. నేను పోలీసులని హెల్ప్ అడిగాను, ఏం కాదు అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇంతలో వైజయంతి ఆ రౌడీకి కాల్ చేసి రోడ్ నెంబర్ 3లో కార్లని అడ్డం పెట్టమని ఇండైరెక్ట్గా సుధాకర్కి అర్థం కాకుండా చెప్తుంది వైజయంతి. అలాగే మేడం అని అతను ఒప్పుకుంటాడు. రోడ్ నెంబర్ 3లో 2 కార్లని అడ్డం పెడతాడు ఆ రౌడీ. ఇంతలో కౌశికి నొప్పులు భరించలేక నేను భరించలేకపోతున్నాను దాత్రి అని అంటుండగా కాస్త ఓపిక పట్టండి వదిన అని అంటుంటుంది ఈ కౌశికి. ఇంతలో వాటర్ లీక్ అవుతుంది, ఉమ్మ నీరు కారిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆ భయపడిపోయిన కౌశికిని ఓదారుస్తూ ఏం కాదు వదినా, కాస్త ఓపిక పట్టండి, మీరు తెలివి కోల్పోవద్దు అని అంటూ ధైర్యం చెప్తూ ఉంటుంది దాత్రి. ఇంతలో సుధాకర్ కాల్ చేస్తాడు. ఏమైంది అని అడుగుతుండగా బాగానే ఉంది మామయ్య, కానీ వాటర్ లీక్ అవుతుంది అని జగదాత్రి చెప్పగానే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు సుధాకర్. వచ్చిన దేవుళ్ళనల్లా మొక్కుతూ ఉంటాడు సుధాకర్. ట్రాఫిక్ క్లియర్ చేస్తున్న కిరణ్కి రోడ్ నెంబర్ 3లో 2 కార్లు అడ్డంగా ఉన్నాయని జగదాత్రికి కాల్ చేసి చెప్పడంతో నేను కేదార్ని పంపిస్తాను అని అంటుంది దాత్రి. కేదార్కి కాల్ చేసి రోడ్ నెంబర్ 3లో 2 కార్లు అడ్డంగా ఉన్నాయంట, వెళ్ళి క్లియర్ చేయి అని అనగానే అలాగే అంటూ వెళ్తాడు కేదార్. అంబులెన్స్ ముందు వెళ్తున్న కేదార్ని చూసి వీళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. అంబులెన్స్ని ఆపేస్తాడా ఏంటి అని షాకింగ్గా అడగానే సుధాకర్ కోపంగా చూస్తాడు. కాదు కాదు, యాక్సిడెంట్ అవుతుందని అలా మాట్లాడానంతే అని వైజయంతి కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో స్పృహ కోల్పోతున్న కౌశికిని నిద్ర లేపి ఏం కాదు వదినా, మీరు స్పృహ మాత్రం కోల్పోవద్దు అని ధైర్యం చెప్తూ ఉంటుంది ఆ దాత్రి. ఇంతలో డాక్టర్ నుండి ఫోన్ వస్తుంది. రౌండ్స్కి వెళ్ళాను సారీ అని అంటూ ఉండగా సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దాత్రి. లేదు, ఇంకొక 5 మినిట్స్లో డెలివరీ చేయాలి, లేదంటే తల్లికి బిడ్డకి ప్రమాదం అని డాక్టర్ చెప్పగానే సరే నేను చేస్తాను అని అంటుంటుంది దాత్రి. ఎక్విప్మెంట్ లేకుండా ఎక్స్పీరియన్స్ లేని నువ్వెలా డెలివరీ చేస్తావు అని అంటుండగా ఏది చెయ్యకుండా ఊరుకుంటే తప్పు కదా డాక్టర్, వీడియో కాల్ చేస్తాను, మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని దాత్రి అనగానే అలాగే అంటూ డాక్టర్ వీడియో కాల్ చేస్తుంది. ఇక అడ్డం తిరిగిన బిడ్డ తలని మెల్లిగా తిప్పుతూ కరెక్ట్ పొజిషన్లోకి తీసుకొచ్చి లోపల డెలివరీ చేయడానికి వెళ్ళిపోతుంది జగదాత్రి. ఇక కేదార్ కిరణ్ ఇద్దరు కార్స్ని తీయడానికి ట్రై చేస్తుండగా పక్కనే ఉండి రౌడీలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో కేదార్కి ఐడియా వచ్చి ముందున్న వైర్ని కట్ చేయి అని చెప్పేస్తాడు. దాంతో కిరణ్ కిందికి వంగుతాడు. ఇంతలో సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. వైజయంతి నిషిక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో జగదాత్రి డెలివరీ చేసి పండంటి బాబునెత్తుకొని వదిన మీకు పండంటి బాబు పుట్టాడు అని సంతోషంగా చెప్తుంది ఆ జగదాత్రి. ఇక బాబుని తీసుకొని సంతోషపడుతూ ఉంటుంది కౌశికి. ఇక సుధాకర్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేయమని చెప్పి వదినకి పండంటి బాబు పుట్టాడు, తల్లి కొడుకు ఇద్దరు క్షేమం అని స్పీకర్లో చెప్పగానే వైజయంతి నిషిక ఇద్దరు షాక్ అవుతారు. డాక్టర్ దాత్రితో ఇక్కడ ప్రొసీజర్ అంతా నేను చూసుకుంటాను, డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చేయండి అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక యాక్సిడెంట్ జరుగుతుందా, యాక్సిడెంట్ని జేడీ టీం ఎలా ఆపగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.